గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయా.
పటి ఇంత కాస్ట్లీగా ఎవరివ్వరు.
అనుష గారి పేరు మీద 200 రూపాయలమ్మా.
భయం వేస్తుంది బుజ్జి. అసలు ఏంది కోతి, మొత్తం మునిగిపోయినాయి కోతి. చేస్తున్నాయి బుజ్జి నీళ్ళు. వామ్మో,
అన్న
వెళ్ళడానికి లేదంట అండి, కార్లు మునిగిపోతున్నాయంట. యూటర్న్ తీసుకొని ఎక్కడనే పెట్టుకో
పక్కన ఎక్కడన్నా బండి ఆపేసి సైడ్కి ఎక్కడ ఉండండి అంటున్నారు.
అంటే.
ఫ్రెండ్స్ చూసారా, ఇది మా గల్లీ అనమాట. మా గల్లీలో అది ఆవిడని చూడండి ఎంత లోతు వచ్చినాయి వాటర్. ఇప్పుడు ఈ బండి ఇందులోంచి తెచ్చాడా, స్టార్ట్ అవ్వట్లేదు. అది మా గల్లీ అది తెలుసుగా. ఇది కొద్ది హైట్ ఉంటుంది, ఇటు రాలా వాటరు. కాకపోతే సైడ్ కాలువలు నిండి ఏమవుతాయి అంటే ఇళ్లలోకి వచ్చేస్తాయి వాటరు. మేము కూడా ఇదిగోండి మా సందులోకి వాటర్ నీళ్ళు వచ్చేసి ఇది ఇలా అయిపోయింది అనమాట ఫుల్గా. ఈ బండి ఏమో ఇప్పుడు దాకా నీళ్ళలో మునిగిపోయిందంట, స్టార్ట్ అవ్వట్లేదు.
మంచిగా నానబెట్టేశారు.
ఈ వర్షంలో ఎక్కడికంటే ఆ స్టాక్ వచ్చిందంట, అక్కడ తీసుకొని రావాలి. ఆ ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళు ఏమో కంగారు పడుతున్నారు అనమాట. తడితే తడిసాములే అని చెప్పేసి వెళ్ళి తీసుకొని వద్దాం అని చెప్పేసి అయితే వెళ్తున్నాము. బాగా గొడుగు నువ్వు పట్టుకోవా, అసలు ఏంది ఇద్దరు కుదరట్లేదు ఇది. అయితే ఇంకా తీసుకొద్దాం అని చెప్పేసి. ఒరే పదరా, నేను నీ వెనక మాదే వస్తాను.
నేను వెళ్ళిపోతే నువ్వు తడుస్తావేమోనని
ఇంకా స్టాక్ అయితే నిన్న కూడా అలాగే తడుచుకుంటూ వెళ్ళి తీసుకొచ్చాము, ఇంక ఈరోజు కూడా వెళ్ళి తీసుకొని వద్దాము. అది కాక వాళ్ళేమో క్లోజ్ చేస్తారంట, వెళ్ళిపోతారంట. ఇంకెళ్తున్నాం తీసుకురావడానికి. అది
టైం చెప్పారు, 1 అవర్ ఉంటాము అని.
ఫుల్గా పడుతుంది వర్షం, మామూలు కాదు. బాగుంది
అసలు ఇది ఒక ఎంత బాగుందో ఇక్కడ గేటు, ఇది చెట్టు, డౌన్ రోడ్డు భలే ఉంది. ఒక సినిమాలో పేర్లా ఉంది. పాడాకబడ్డ బంగ్లా లాగా అది. ఏ ఎందుకే కారు అడిగావు?
మరి వర్షంలో ఎలా తెస్తాము, తప్పదు కదా.
కారు బేలు పట్టదుగా ఇందులో. ఓపెన్ చేస్తావు అక్కడే.
ఓపెన్ చేసి మొక్కలు మొక్కలు దాటాడు. అటు చూపి అటు అటు ఫ్రెండ్స్ ఇదిగోండి ఫుల్గా వాటర్ వచ్చినాయి. ఫుల్గా వాటర్ వచ్చి బైక్ వాళ్ళు ఇదిగో ఇలా రివర్స్ వచ్చేస్తున్నారు. బావా ఇదంతా మునిగిపోయింది బావా. ఇదిగో
వామ్మో, వెళ్ళేటప్పుడు ఎట్లనే.
ఏం మరి కార్లు ఆగిపోతాయి, కార్లు పాడైపోతాయి ఇలా వెళ్తే.
అయ్యో అది చూడు అసలు పొంగుతుంది.
అయ్యా
ఓ
అందుకే లోతెత్తు ప్రాంతాల్లో అలాంటి కన్స్ట్రక్షన్లు చేయకూడదు. చూసారండి ఎంత నీళ్ళు ఉన్నాయో బాబా, కార్లోకి వచ్చేస్తాయి నీళ్ళు. కారు ఎక్కడ ఆపకుండా బర్రా వెళ్తేనే, లేకపోతే ఇంకా అన్న నా ప్రాణాలు తీసేస్తారు తెలుసా. ఇదిగోండి అబ్బా అబ్బా
సరుకు సరుకు తడిస్తే
అనవసరంగా వచ్చి బుక్ అయిపోయినట్టున్నారు, రాకుండానే ఉండాల్సిందేమో. మరి ఏంది ఎంత దారుణంగా ఉంది అన్న. పోనీరు ఏందన్నా మీరు? పోనీ తిప్పనా వెనక్కి తిప్పుదాం పట్టండి, వెనకమాల బోళ్ళని ఆగినాయి.
అమ్మో భయం వేస్తుంది.
నాకు అదే భయం ఉంది.
యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో ఇన్స్టాలో వచ్చే రీల్స్ ఉంటాయి కదా, ఆ హోల్స్ ఉంటాయేమో వెళ్ళిపోతు.
చూస్తా ఉంటాం కదా. ఇక్కడ చూడు బావా ఎలా కొట్టుకొస్తున్నాయి చూడు వాటర్. ఇక్కడ బ్యారిగేట్స్ ఉంటాయి మధ్యలో, ఎల్లో కలర్ స్టోన్స్ పెడతారు కదా. లారీ వాళ్ళకైతే ఇబ్బంది ఉండదు తెలుసా. ఆ బొక్క నుంచి అది స్ట్రైట్ది జూమ్ చేయి, టూలో పెట్టు. బా బా తంతనే నీళ్ళు. ఓ ఇప్పుడు ఈ అమ్మ బీచ్ దగ్గర ఉన్న ఫీలింగ్ ఉంది కదా బాబా, సముద్రం బీచ్ ఉంటుంది కదా. అబ్బో మనం వచ్చేసరికి క్లియర్ అయితే బాగుంది.
అసలు ఆ కారు చూడు.
ఆ కారు చూడు,
ఓ అమ్మా
ఏం చూడు ఎంత కంగారు పడుతుంది ఈ పిల్ల. పిల్ల అమ్మాయో ఎవరో. ఏంటి ఇక్కడ రివర్స్ తిప్పుతున్నారు?
బండి కడుక్కుంటున్నారు ఏంటి?
బళ్ళు కొట్టుకెళ్ళిపోతున్నాయి బావా, పట్టుకున్నారు వాళ్ళు. వన్లో పెట్టు, ఇదిగో చూపి కనబడుతుందా?
ఏందా మనిషి అంత ధైర్యంగా నడుచుకుంటూ వస్తున్నాడు?
ఇంటి ముందు కావాలనుకుంటున్నాడు ఆయన.
బండ్లు వస్తున్నాయి, ఇంత పెద్ద పెద్ద వెహికల్స్ వస్తున్నాయి, ఏం కనపడతారా మనుషులు? ఒకసారి ఇది క్లియర్ చేయి గ్లాస్. ఏంటి కార్ ఏంటి అడ్డంగా అలా పెట్టేశారు?
వస్తున్నారు అటు నుంచి ఇటు వచ్చేస్తున్నారు, అటు వెళ్ళలేక. ఇదిగో నేను హెల్ప్ చేస్తున్నా చూడు.
అయ్యా
ఏమో టోల్ గేట్ పక్కనే ట్రాన్స్పోర్ట్ టోల్ గేట్ దాటి రావాలి యువతలకి. అనవసరంగా డబ్బులు పోక, టోల్ గేట్ పోక.
అవును, బైకే ఈజీ, కార్ అయితేనే కానీ. ప్రతిసారి మా వెనకాల ఒక చిన్న ఆటో వచ్చిద్దిలేండి, పెద్ద బయలు వచ్చినప్పుడు.
ట్రాన్స్పోర్ట్కి టోల్ గేట్
చిన్న చిన్న అయితే బండి మీదే పెట్టుకొని వస్తాడు, 2 సార్లు అయినా తిరుగుతాడు పాపం. ఒక అరగంట కదే రావడం వెళ్ళడం, అరగంట జర్నీ, పావు గంట రావడం, పావు గంట వెళ్ళడం.
అంతే. బాగా నీళ్ళు చూడు బావా మాట్లాడు.
చూసారా,
జల దిగ్బంధం అయిపోయిందండి,
అసలు ప్రతిసారి విజయవాడ బస్ స్టాండ్కి వచ్చేది, దరిద్రం కొద్దీ మాది గుంటూరు వచ్చేసింది.
దారుణంగా ఉంది. గుంటూరు వచ్చింది, ఇదిగే అనుకుంటా బావ గుంటూరు వచ్చింది ఇది.
కాదే ఫస్ట్ నేను మంగళగిరి అని మళ్ళీ తర్వాత అక్కడికి వెళ్ళాక గుంటూరు అని ఎలానే అలా 2 సార్లు చేంజ్ అవుతుందా?
ఒకవేళ ఇక్కడ దాకా రాకపోతే కనుక చిలకలూరిపేట వచ్చింది.
వామ్మో, ఈ ట్రాన్స్పోర్ట్ ఈ వర్షం వల్లే అండి. ఇక్కడి నుంచి మంగళగిరికి వస్తాయి మాకు అసలు యాక్చువల్లీ. అట్లాంటిది
అమ్మయ్యా అది చూడు, అటు చూపి, అటు చూపి.
అమ్మో.
ఇప్పుడు దాకా ఫ్రూట్స్ అమ్మి కాదు కాదు. ఇంకా అయ్యో ఇటు నుంచి వచ్చి ఉంటే బావా ఎక్కువ పోయే వాళ్ళంగా.
అయ్యో పాపం వాళ్ళది ఏమైంది కారు. వామ్మో భయం వేస్తుంది కో తింటో.
ఏమండి చూసారండి బిజినెస్ కోసం మా తిప్పలు ఈ వర్షంలో అసలు ఇక్కడే ఇంత ఇబ్బందిగా ఉంది. ఆ కొండల్లో కోణల్లో ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటో. ఆ ఘాట్ రోడ్ల మీద అబ్బా ఆయన ఆ టైంలో గొడుగు పట్టుకుని డ్రైవింగ్ అవసరమా అన్నా? ఎందుకన్నా లేనిపోని రిస్క్, ప్రాణాలు పోతాయి అన్న.
అయ్యయ్యో అటు హ్యాండిల్ పట్టుకోలేరు, గొడుగు పట్టుకోలేరు, ఏందే బాబు.
క్లచ్ వేయాలి, గేర్లు వేయాలి. ఇంకా నయ్యం బండి మీద వస్తే మా పొజిషన్ ఏంటో. ఆ అన్న బండి ఇచ్చే సమయానికి అసలు రోడ్డు కనపడతలేదు, మొత్తం వానకి. ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందండి. బిజినెస్ వల్ల వచ్చిన తిప్పలు చూడండి మాకు. బావా దారి కనపడదే ఏసీ వస్తే
అవునా? ఏ
ఏం లేదు, ఇంకా మొత్తం మంచిగా కప్పబడిపోద్ది ఇదంతా వాటర్.
అదేంటిది నల్ల నల్ల చుక్కలు ఉన్నాయి లోపల నుంచా? వామ్మ నాకు భయం వేసింది కోతి, ప్రామిస్.
నాకు భయం వేస్తుంది అయ్యా,
ఓయ్
నేనెవరు చెప్పుకోను.
నువ్వు వేషాలేమక్క,
రోడ్డు మీద నీళ్ళుంటే వేసారు ఏమాకంట ఆయన సోది.
ఏంటి సర్రని సౌండ్ వచ్చింది,
సర్ర మేర దిల్లు లొట్టగై సర్ర.
భయం వేస్తుందండి. చూడండి బేలంతా ఓపెన్ చేసి చిల్ల కొల్ల వేసుకొని వస్తున్నాం చూడండి.
అది పట్టట్లేదు, ఎలా పడితే అలా వేసుకొని వచ్చేసాం ముందు.
కానీ ఆ బేల్ ఓపెన్ చేసి ఇందులో ఎక్కించుకునేటప్పుడు చాలా ఇబ్బంది పడ్డాం చాలా.
తడవకూడదు. ఓరని అమ్మ
కావాలని చేస్తున్నాడండి.
పిచ్చి ఏమన్నా పట్టిందమ్మా.
తిట్టండి, అందరు తిట్టండి. ఈ కార్లో ఏంటో వర్షం వస్తుంది, ఇదిగోండి కార్లో కూడా తడుస్తున్నాం మేము. ఇదే ఏంటి బాబు అది ప్రాబ్లము?
పైన యాంటీనా కప్పు ఏదో పోయిందంట, అందులోంచి వాటర్ వస్తుంది.
బాగా నా డ్రెస్ అంతా తడిసింది.
ఆయన అప్పటికి చెప్తానే ఉన్నాడు వద్దురా వద్దురా అని.
కార్లో వస్తున్న ఫీలింగ్ ఏం లేదు. ఇది
వామ్మో
బొట్టు బొట్టులో ఆనందం.
ఫ్రెండ్స్, ఈ టైంలో బిర్యానీ తింటే భలే ఉంటది కదా.
తినట్లేదండి మేము అసలు. గ్రేట్ మేమైతే. ఎన్ని రోజులే? ఆరా ఐదో ఆరా 6 రోజులు, 6 రోజులు చికెన్ గికెన్ ఏం లేకుండా ఉన్నాం.
6. అయ్యా ఎదురు బళ్ళేం కనబడతలేదు అయ్యా నాకు.
అమ్మో
అనవసరంగా వచ్చాను. నా మానానికి నేను ఇంటికాడ పిల్లలతో ఆడుకుంటుంటే నాకు మాయ మాటలు చెప్పి తీసుకొచ్చి ఈ వానలో, ఈ తుఫాన్లో, లైలా తుఫాను, మజ్ను తుఫాను అని రకరకాల తుఫాన్లు వస్తాయండి. దారి అసలు కనపడతలే, చూపి బావా.
ఎందుకు అరుస్తున్నా?
సరే చూపి, దారి కనపడతలా
తీసుకొని
ఫ్రెండ్స్, ఇదిగో దారే కనపడతలే చూడండి అసలు.
వామ్మో చిన్నగా చెప్పావే.
గట్టిగా అరుతున్నానంటే
ఆ కుక్కలాగే. ఆ వైపర్తో తుడుస్తున్నా కూడా అసలు ఏం కనపడట్లేదు.
పైకి చూపి అసలు మొత్తం కొండలో బిల్డింగ్లు ఉండాలి, అక్కడ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉండాలి. ఈ లెబ్బు
డోర్ తీసి పైకి ఎక్కి చూపినా?
చూపి నీ దమ్ము అయితే దికారే వయసా దికారే హాత్ బహార్ రకే దికారే.
నా ఫోన్కి ఏం కాదు, బయట తడుస్తున్నా ఏం కాదు.
ఇక చూడు నీళ్ళు.
బా
ప్రేమ లేదని ఇళయరాజా గారి పాటలు పెట్టుకొని వెళ్తుంటే బిర్యానీ తింటా జుంబడకర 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 జుంబడకర.
పిచ్చి వచ్చిందిలేండి, ఏమనుకోకండి. మా
ఏ చూడు చూడు ఇక్కడ నీళ్ళు చూడు. ప్రేమ లేదని
అన్న కార్ వాష్ చేస్తున్నాం,
ఇప్పుడు బాగా చెట్లు ఉండాలి దగ్గరికి, ఆ మధ్యలో చెల్లాం అనుకో ఆ చెట్లు ఇలా ఇలా తగిలి తగిలి మొత్తం క్లీన్ అయిపోద్ది. ఆ అన్నకి కారు వాష్ అయిపోయిందని చెప్పొచ్చు.
బ్రష్ వాష్.
ప్రేమించరాదని సాక్ష్యమే నీవని నన్ను నేను చాటని ఓ ప్రియా నాకు వస్తుంది జోహారులు.
ప్లీజ్ ఆపవ్వా.
లా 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 లా. అయ్యా ఇది సింగిల్ వే కాబట్టి సరిపోయింది, టూ వే ఉంటే కనుక అబ్బో చుక్క కనపడే.
కుర్రోడికి అప్పుడు ఇంకా మంచి పాటలు వచ్చేవి.
వస్తున్నానే వస్తున్నా.
బావా నేనే అక్కడ
సర్లే ఆపు.
అంటే చెంప ఒకటి
మంచి పాటలు పాడుతున్నా. ఆ పాట
చిల్లర లేదే అసలు.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయా.
పటే ఇంత కాస్ట్లీగా ఎవరివ్వరు.
అనుష గారి పేరు మీద 200 రూపాయలమ్మా.
ఇదే నా
వారిని వారి కుటుంబాన్ని ఆ దేవుడు ఎల్లవెల్లలా చల్లగా చూడాలి.
సర్లే చాలు, వీడియో ఆపేసాను, ఇచ్చేయి.
ఎగతాళి చేయకు, ఎగతాళి చేయకు.
ఇచ్చేయి నా 200 నాకు, హెచ్చులు కొట్టుకో.
గాలి వానలో వాన నీటిలో కారు ప్రయాణం, రోడ్డు ఎక్కడో కారు ఎక్కడో బావా బావా కనబడదు పాపం,
అబ్బా తెలియదు పాపం, వీడికి ఎక్స్ట్రాలు పాపం.
కనబడదు పాపం. ఓ
వామ్మో
ఇదిగో అసలైంది వచ్చింది, ఇప్పుడు వచ్చింది చూడు ఇక్కడ
మళ్ళీ వచ్చేసామండి. మళ్ళీ ఇక్కడ ఒక గంట లేటు, ఫుల్ ట్రాఫిక్.
ట్రాఫిక్ జాము, 6 కిలోమీటర్ ఉంది ట్రాఫిక్.
వామ్మో వామ్మో భయం వేస్తుంది బుజ్జి.
పనిలో జరిగింది.
అసలు ఏంది కోతి, మొత్తం మునిగిపోయినాయి కోతి, మొత్తం మునిగిపోయినాయి. కొంచెం వెనకాల అయితే బాగుండు బుజ్జి, వెనకాల కారు వచ్చి ఆగింది. అయ్యా అన్నా నా వెనక్కి వెళ్ళలేవు. హాఫ్ అన్ అవర్ అండి ఇక్కడ ఆగి, హాఫ్ అన్ అవర్ 3:05. అసలు ఏం జరుగుతుందో కూడా లేదు, దిగడానికి కూడా లేదు, ఫుల్ వర్షం. ఎందుకు ఆపారో కూడా తెలియట్లేదు. ఎన్టీవీ వాళ్ళు కవర్ చేస్తున్నారు బాబు. వెళ్ళడానికి లేదంటండి, కార్లు మునిగిపోతున్నాయంట. యూటర్న్ తీసుకొని ఎక్కడనే పెట్టుకుని
పక్కన ఎక్కడన్నా బండి ఆపేసి సైడ్కి ఎక్కడ ఉండండి అంటున్నారు. హైవే మీద ఏంటండి ఇంత దారుణంగా ఉంది.
గంట సేపు లైన్లో నిల్చున్నాము. వచ్చాక ముందుకు వెళ్ళడానికి లేదని చెప్పేసి అన్నారు. అనవసరంగా వచ్చాము వచ్చి, సారీ. మళ్ళీ అంత సరుకు రిటర్న్ వెళ్ళిపోయిద్దేమో అని చెప్పి నా బాధ, భయం అంతే. వాళ్ళు మంగళగిరికి ఏమో అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది కదని.
శుభ్రంగా లారీ అన్న వేసుకొస్తే బాగుండేది ఈ టైంలో.
నాకు భయం వేసి నేను ఏదో చెప్పుకుంటుంటే నువ్వేందుకు
ఏదైనా లారీలు ఎక్కించేయాలి.
అసలు లారీ అంట చూడు, చూడండి లారీ టైర్లు ఎంత మునుగున్నాయో. ముందు కార్లు మునుగుతున్నాయంటండి, కొక్లేన్ కూడా పెట్టారు.
ఇంకోటి ఇందులో ఆయిల్ లేదు, నా టెన్షన్ అదొకటి.
ఓ దేవుడా,
ఇందులో ఆయిల్ లేదు, కారు కారుతుంది, బయట నుంచి నీళ్ళు లోపలికి వస్తున్నాయి, ఫుల్ వర్షం, పిల్లలు ఎలా ఉన్నారు ఇంటికాడ, ఇన్ని టెన్షన్లు ఉన్నాయో. ఇలా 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 ఉంటుంది అన్నింటిలో కలిపి ఒకేసారి చిక్కుకుంటా. ఏ బావా ఏదో ప్రపంచం.
నాకు ఆకలేస్తుంది ముందు, పిచ్చ పిచ్చగా ఆకలేస్తుంది.
3:30 4 అవుతుందా ఇప్పుడు? ఇంకొంతసేపుగా
4, 3:30.
3:30.
బా నీళ్ళు చూడు, కాలువలో ఉన్నట్టుంది మనం.
నీళ్ళు చూడండి.
గుంటూరు సబ్స్క్రైబర్స్ ఎవరుంటే చెప్పండి, వచ్చి ఇంట్లో ఉంటాం కొంచెం.
గుంటూరు సబ్స్క్రైబర్సా ఉందిగా.
ఒరే ఒరే అలా తిప్పమాకరా, వెనక మళ్ళీ తగిలిద్ది మాకు.
అరే నువ్వు కొట్టకురా, నీ హార్న్ అసలు పని చేయట్లేదు అది. వాళ్ళు వచ్చి చెప్తున్నారండి, గైడ్ చేస్తున్నారు ఎటు వెళ్ళాలి ఏంది అని ఒక్కొక్కరికి వచ్చి చెప్పుకుంటూ వెళ్తున్నారు. చూపించలేకపోతున్నాను బుజ్జి. ఏంది వాటర్ తగ్గాయేంటి? వెళ్తున్నారా వాళ్ళు?
ఏమో
అడ్డు పెట్టిన తీసారా?
అదే అర్థం కాదు, వెళ్ళిపోతున్నారు నా పాప.
అరే బాబు ఈయన కూడా తీయొచ్చు కానీ మరి.
అన్నా ఏందన్నా అడ్డు పెట్టి నువ్వు ఎటో ఒకటి ముందుకు వెనకను, ఈ లారీలు తీక ఆయన తీక
ఆహా వెనకాల చేరుతున్నాయి స్వామి, మళ్ళీ ఇరుక్కుపోతామేమో.
పని చేయాలని ఉంది.
వద్దులే అయ్యా, పెట్రోల్ లేదన్నా. ఓ వీడేంది అలా వస్తున్నాడు, వేస్ట్ ఫెలో. కొంచెం కూడా ఆలోచించారండి బాబు. అది ఆగిపోయినట్టుంది, అక్కడ తోస్తున్నారు కార్ను. దేవుడా,
మీరన్న పని చేయండి రా.
ఇందులో ఆపేశారేంటి కార్లన్నీ? ఇలా లారీలు వెళ్తా ఉంటే నీళ్ళు ఒక్కసారి ఒక అలలాగా వచ్చేసి తప్పని తగులుతుంది మాకు ఇక్కడ. నా సగం మునిగిపోయిందండి, డోర్ దాకా వస్తున్నాయి అట్లా నీళ్ళు. ఇరక్కపోయి మేము ఇరుక్కుపోన్నాం, అదేనా ఇరుక్కున్నాము, ఇరుక్కుపోయా
ఇరుక్కుపోయి ఎర్రెక్కపోయి యమ యమ ఇరుక్కుపోయాం ప్రియతమా.
పోనీవే.
నీళ్ళన్నీ వచ్చేసాయండి.
కారు నేను తోలట్లా, ఇప్పుడు తోలుతున్నా.
కారు
ఇందాకైతే మూవీ వచ్చేసింది నీళ్ళలో తేలుతూ.
తేలుతూ వచ్చేసిందా? అమ్మా దేవుడా,
అటు నుంచి దారిందా?
నిదానంగా మునుగుతుంది.
భయం వేస్తుంది.
భయం వేస్తుందా? వస్తున్నారా? నిదానంగా మునుగుతూ వస్తున్నాయి.
ఓరినమ్మా నా అలా రామాకండి.
ఏందది పొగ? ఆపేయాలిగా.
కారు అదే తిరిగి పోతుంది.
చేస్తున్నాయి బుజ్జి నీళ్ళు. వామ్మో
పోనీండి అన్నా, ఏంటన్నా ఫ్యామిలీ ఉంది, లేకపోతే బొచ్చు కూడా భయపడేవాడిని కాదు. డైరెక్ట్గా వెళ్ళి పోనీరా, భయపడకు బాబు, భయపడకు.
అమ్మో బుజ్జమ్మ నీళ్ళు వస్తున్నాయి. అమ్మా అంటే కార్ డోర్స్ తీస్తున్నారే వాటర్ అంతా వెళ్ళిపోవడానికి. సైడ్ కాపు తీద్దాం. వచ్చేసామండి. దేవుడా ఎన్ని నీళ్ళు, చెప్పులు పోతాయేమో చూసుకో. మొత్తం వాటర్ వచ్చేసాయండి. మా ఎట్లా బయటపడతామా అని అనుకున్నా, మొత్తానికి బయట. ఆపు బుజ్జమ్మ సైడ్కి. అన్ని నీళ్ళన్నీ బయటకు వెళ్తున్నాయి.
నిజంగా చెప్తున్నానండి, ప్రాణాలతో బయటపడ్డట్టే ఉంది అసలు. అమ్మో ఇంత స్టార్ట్ అవట్లా? అవో లోపలికి వెళ్ళిపోయాను నేను. అమ్మా స్టాకు ఇది అవ్వలేదు తల్లు.
అన్నిటికీ కవర్లు ఉన్నాయి కానీ ఈ బాక్స్ ప్యాకింగ్ కదా, అందుకు భయం వేసింది బాబు నాకు.
ప్రాణాలు మళ్ళీ ఆ చూసావా రేస్ చేయడం ఆపుకుండా వచ్చినాడు, వచ్చేసాడు బయటికి.
అవును, ఏమైంది? అవి కూడా లాగేసా. వస్తున్నాయి ఇక్కడికే, నీ దగ్గరికే వస్తున్నాయి నీళ్ళన్నీ.
పిల్లలుంటే ఇంకా టెన్షన్తో చచ్చిపోయేవాళ్ళని. పిల్లలుంటే వామ్మో.
మొత్తం లాగేసామండి. అయినా ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి లోపల మ్యాటర్ ఉంది. ఇదిగో
ఇంటికి వెళ్ళాక క్లీన్ చేస్తాను. అందరూ వస్తున్నారు, సైడ్లో కాపుకుంటున్నారు, మొత్తం క్లీన్ చేసుకుని వెళ్తున్నారు. చాలా భయం వేసింది.
చావు తప్పి కన్నులు అట్టపోయినట్టు,
అంటే
చచ్చే వాళ్ళం మొహానికి చిన్న చిన్న దెబ్బలతో బయటపడ్డట్టు.
చచ్చిపో మస్తు డేంజర్ నుంచి బయటపడ్డాం. నాకైతే చాలా భయం వేస్తుంది, మస్తు భయం వేస్తుంది.
నవ్వినంతసేపు అట్లా నవ్వులు పువ్వులు అవడానికి, పువ్వులు నువ్వులు అవడానికి.
ఎంత నవ్వుకుంటూ వచ్చామో అంత భయం వేసేసింది. వామ్మో.
ఇక చాలా మంది కేరళలో అట్లా కొట్టుకుపోతా ఉంటాయి కార్లు. ఇంకా వాళ్ళ పాపం వాళ్ళ పరిస్థితి ఏంటో ఆ సందర్భంలో ఆ సిచ్యువేషన్ వాళ్ళు ఉంటే. చూడు ఇక్కడ ఒకటి మళ్ళీ.
అయ్యా, పోలంతా మునిగిపోయాయి, ఇళ్ళన్నీ మునిగిపోయినాయి.
అవును బావా, ఇది ఇల్లు వాటర్ అటు వెళ్ళడానికి ఇదిగో మొత్తం కాల చెరువులా తయారైంది. వాటర్ అటు వెళ్ళడానికి జేసీబీలు వచ్చి అవి తీస్తున్నాయి. ఏంటి ఇంత ఇంత అయిందా?
అలా అసలు కంటిన్యూస్ గా మొన్నటి నుంచి పడతానే ఉంది.
పడతానే ఉంది.
మొన్న నైట్ నుంచి నిన్నంతా అసలు ఎలవకుండా పడిందా?
ఇప్పుడు మటుకు గట్టిగా పడ్డది. ఇప్పుడు ఏంటి దారి కూడా లేదు. ఇక లోకేష్ గారు ఇచ్చారండి.
కాదు, ఎన్ఆర్ఐ దగ్గర మొత్తం ఇదైపోయి ఉంటది.
అదిగో సేమ్ సేమ్ సీన్.
సేమా?
పైనుంచి వెళ్ళాల్సింది మనం
అవునా? బస్సు మునిగిందా?
కాలువలో.
అల్లా, ఇది అదిగోండి, జనాలు ఎవరు లేరు, వెళ్ళిపోయారు అనుకుంటా దిగేసి. అసలు ఎంత ఘోరమే. అమ్మో, నేను రాను స్వామి, వాన బడ్డ బయటికి వెళ్ళాను. ఇంకా ఊర్లోకి వచ్చామండి. ఊర్లో కూడా సేమ్ పొజిషన్ అన్నమాట.
కారు పాడైపోయింది, ఏందో ఏదో పడుతుంది కదనే. ఇప్పుడు అది చేపించి ఇవ్వాలి మేము.
మా సందులో మరీ దారుణంగా ఉందండి పరిస్థితి, అస్సలు బాగాలేదు, గలీజ్గా ఉంది. అదిగో ఆ ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేసినాయి, మొత్తం గలీజ్ గలీజ్ అయిపోయినా. పైన కర్రలు పెట్టేసి వచ్చాను ఇప్పుడు దాకా క్లీన్ చేసి. నేను వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఫోన్ తీసుకొని వెళ్ళలేదు. జాతర జాతర. అరే రే స్లోగా రా, స్లోగా రా బాబు, స్లోగా రా, అదంతా గలీజ్ రా నాయనా. వాడు పరిగెడుతున్నాడు బళ్ళు.